హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్నటి మ్యాచ్లో ఎంఐ వర్సెస్ కేకేఆర్ మధ్య మ్యాచ్లో మరొకసారి కేకేఆర్ది పై చేయి చెప్పుకోవచ్చు, మనందరికి తెలిసిన విషయమే. సో మంచి రన్స్తో అయితే వెళ్ళి మొట్టమొదటి టీంగా క్యూ అనే మార్క్ని సంపాదించుకుంది కేకేఆర్ అన్న విషయం మనందరికి తెలిసిందే. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అదేంటంటే రంజీ ట్రోఫీ మ్యాచెస్కి ఇంకపై టాస్ ఉండకపోవచ్చు అన్న వాదనలు అయితే వినిపిస్తున్నాయి. రెండు విడతలలో భాగంగా దీన్ని కండక్ట్ చేయబోతున్నారు. రాహుల్ ద్రవిడ్, వివిఎస్ లక్ష్మణ్ అండ్ జైషా కొంతమంది దీన్ని ప్రతిపాదనకు తీసుకురావడం అయితే జరిగింది. ఒకవేళ ఇది సక్సెస్ అవుతే రంజీ మ్యాచెస్కి కూడా ప్రవేశపెట్టే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే మనం జెమీ ఆండర్సన్ మనందరికి తెలిసిన విషయమే. ఆయన ఇప్పటి వరకు 700 వికెట్స్ అయితే పడగొట్టడం విషయం మనందరికి తెలిసిందే. 20 ఏళ్ల పాటు ఇంగ్లాండ్కి ప్రాతినిధ్యం వహించడం అంటే ఆషామాషి విషయం కాదు. అయితే రిటైర్మెంట్ అయితే ప్రకటించాడా అంటే ఇప్పుడు జూలైలో జరగబోయే England versus West Indies match, first match, test match, ఆ మ్యాచ్ తనకు చివరిది అన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఆ మ్యాచ్ తర్వాత జెమీ ఆండర్సన్ రిటైర్మెంట్ అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో జెమీ ఆండర్సన్ లాంటి బౌలర్ని రీప్లేస్ చేయాలి అంటే ఆ బౌలర్కి తగ్గట్టుగా బౌలర్ని సెలెక్ట్ చేసుకోవడమే ఇంగ్లాండ్ ముందున్న ప్రధాన లక్ష్యం. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం నిన్నటి మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. ఇనీషియల్గా ఫిల్ సాల్ట్ 6 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత వెంటనే సునీల్ నారాయణ కూడా గోల్డెన్ డక్గా వెనుదిరగడం అయితే జరిగింది బుమ్రా బౌలింగ్లో. ఆ తర్వాత వచ్చినటువంటి శ్రేయస్ అయ్యర్తో కలిసి వెంకటేష్ అయ్యర్ మంచి పార్ట్నర్షిప్ అయితే నిర్మించడం అయితే జరిగింది. 30 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు వెంకటేష్ అయ్యర్ శ్రేయస్ అయ్యర్తో కలిసి.
అయితే శ్రేయస్ అయ్యర్ 7 రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. Nitish Rana for the first time ఈ మ్యాచ్లో ఆడటం ఈ సీజన్ 2024-17లో భాగంగా. సో తను 33 రన్స్ అయితే చేశాడు. వెంకటేష్ అయ్యర్తో కలిసి 37 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం, ఆ తర్వాత 42 రన్స్ చేసి వెంకటేష్ అయ్యర్ అవుట్ అయిన తర్వాత అనవసరపు రన్కి వెళ్ళి ఆ రన్అట్ ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నాడు నితీష్ రాణా అని చెప్పుకోవచ్చు. తిలక్ వర్మ యొక్క అద్భుతమైన త్రోతో తను వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఆకట్టుకోకపోవడం విషయం. సో మొత్తంగా లాస్ట్లో రింకు సింగ్ యొక్క షో అయితే కనబడింది. రసెల్ కూడా మంచి షోనే కనబరిచాడు, 24 రన్స్ వేశాడు. కానీ పెద్ద స్కోర్స్కి కన్వర్ట్ చేయలేకపోయారు. సో 16 ఓవర్స్కి అంటే మ్యాచ్ కాస్త ఆలస్యంగా స్టార్ట్ అయిన విషయం అందరికి తెలిసిందే. టాస్ లేట్ స్టార్ట్ అవ్వడం, మ్యాచ్ అనేది 9:15కి స్టార్ట్ అవ్వడం, ఎంపైర్స్ దాన్ని ఓవర్స్గా కుదించడం, మంచి మ్యాచ్ అప్ అయితే చూడడం అయితే జరిగింది. సో 157 for 7 వికెట్స్గా ఉండటం జరిగింది. బుమ్రాకి, పీయూష్ చావ్లాకి తలా 2 వికెట్లు రాగా తుషారాకి, అంబోజ్కి ఒక్కొక్క వికెట్ అయితే వచ్చింది. ఒక రన్అట్ రూపంలో కోల్పోవడం జరిగింది. ఓకే, అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఎంఐకి మాత్రం సూపర్ స్టార్ట్, ఫ్లయింగ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. మంచి రన్ రేట్తో వెళ్తుంది ఎంఐ అనుకుంటున్న నేపథ్యంలో పవర్ ప్లే అయిపోయింది, 65 ఫర్ నో లాస్. అక్కడ నుంచి ఎప్పుడైతే స్ట్రాటజీస్ మాట్లాడుకున్నారో కేకేఆర్ మంచిగా అమలుపరిచి ఎప్పుడైతే ఇషాన్ కిషన్ వికెట్ తీసుకున్నారో 42 రన్స్ చేసి తను అవుట్ అయ్యాడో అక్కడ నుంచి వికెట్ల పతనం అయితే టపటపా పేకమేడల కూలాయని చెప్పుకోవచ్చు. సో 19 రన్స్ చేసి రోహిత్ శర్మ అవుట్ అయిన తర్వాత సూర్యకుమార్ యాదవ్ 11 రన్స్, హార్దిక్ పాండ్యా, నేహల్ వధేరా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయారు. ఒక 2-3 వికెట్స్ వరకు అయితే తిలక్ వర్మ యొక్క పోరాటం అయితే కనబడింది. కానీ తను కూడా లాస్ట్ అండ్ ఫైనల్ ఓవర్లో అంటే 16th ఓవర్లో రన్ చేస్ చేస్తున్నప్పుడు తను ఎడ్జ్ తగిలి క్యాచ్ అవుట్ అయితే అవ్వటం జరిగింది. ఎప్పుడో అవుట్ అయ్యేవాడు తిలక్ వర్మ, కాకపోతే కొద్దిపాటి లైఫ్ అయితే రావడం జరిగింది. కానీ దాన్ని గ్రాప్ చేసుకోలేకపోయాడు. 32 రన్స్ చేశాడు.
నమన్దీప్ ఫినిషర్గా వచ్చి కాస్త కోస్త ఆశలైతే రేపాడు ఎంఐకి. అవి కొద్దిసేపే అని చెప్పుకోవచ్చు. నితీష్ రాణా ఆశలపై నీళ్లు చల్లడం అయితే జరిగింది. ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీసుకున్నాడు. అక్కడి నుంచి మ్యాచ్ మొత్తం కేకేఆర్ వైపు మలుపు తిరిగిందని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళ సైడ్ నుంచి నితీష్ రాణాకి, ఆండ్రూ రసెల్కి, వరుణ్ చక్రవర్తికి తలా రెండు వికెట్లు రాగా, ఒక వికెట్ సునీల్ నారాయణ్కి వస్తే ఒకటి రన్అట్ రూపంలో అయితే కోల్పోవడం జరిగింది. ఇక player of the match award అయితే నో డౌట్, నో సర్ప్రైజ్, వెంకటేష్ అయ్యర్ని అయితే వరించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనకిప్పుడు సిఎస్కే వర్సెస్ ఆర్ఆర్ మ్యాచ్ అయితే జరుగుతుంది. మరి మీరు చెప్పండి, జిమ్మీ ఆండర్సన్ని రీప్లేస్మెంట్ చేసే బౌలర్ ఎవరయ్యి ఉండవచ్చు? మీ గెస్సెస్ అనేవి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంగ్లాండ్కి ఇట్లాంటి బౌలర్ దొరకడమే ఒక భూమిలో దొరికిన వజ్రం లాంటిది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 700 టెస్ట్ వికెట్లు అంటే ఆషామాషి విషయం కాదు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.